నమస్కారం, ybrant bhakti టీవీ ప్రేక్షకులకు స్వాగతం. అండ్ లక్ష్మి గారు, మరి kanya rashi వారికి ఈ శని వక్రీకరణ ప్రభావం ఏ విధంగా ఉండబోతోంది? మరి వాళ్ళు ఎటువంటి పరిహారాలు పాటిస్తే మంచిదంటారు?
kanya rashi కి అధిపతి బుధుడు. kanya rashi లోకి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు మనకి kanya rashi లోకి వస్తాయి. kanya rashi వాళ్ళకి శని భగవానుడు పంచమ షష్టమాధిపతి.
ఓకే.
పంచమ షష్టమాధిపతి అయిన శని భగవానుడు షష్టమ స్థానంలో వక్రీకరించాడు. సహజంగా షష్టమ స్థానం రోగస్థానం, శత్రుస్థానం. పాపగ్రహాలు మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు మనకి అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఓకే.
ఈయన పంచమాధిపతి కూడా అయ్యాడు. అంటే పంచమాధిపతి అనేటప్పటికి ఏమొస్తుంది అంటే సంతానము, మనకి ఉపాసనా స్థానము, అలాగే ప్రేమ వ్యవహారాలు, మన తెలివితేటలు, అంటే ఆ వ్యక్తి యొక్క తెలివితేటలు, ఇవన్నీ కూడా పంచమ స్థానంలో మనకి ఇండికేట్ చేయడం అనేది జరుగుతుంది.
ఓకే.
అంటే మన వృద్ధి, అంటే తెలివితేటలు అనేది మన తెలివితేటలను బట్టి మన వృద్ధి కూడా ఉంటుంది కదా.
అవును అవును.
సో కాబట్టి ఇక్కడ ఏమవుతుంది, మన తెలివితేటలను బట్టి నెక్స్ట్ వచ్చేది ఏముంటుంది, మన పంచమ స్థానము, మన ఉపాసనా స్థానము, తెలివితేటలు, మన యొక్క సంతానము, ఇవన్నీ అయ్యేటప్పటికి షష్టమ స్థానంలో కూడా మనం ఉండేదాన్ని బట్టే వచ్చే శత్రువులు కానీ రోగం కానీ అన్నీ మనకి తర్వాత స్థానాన్ని కూడా కనబడుతుంది.
ఓకే.
సో అక్కడ షష్టమ స్థానంలో వక్రీకరించడం వల్ల శత్రువులు పెరిగే అవకాశం అనేది ఉంటుంది.
ఓకే.
మనకి తెలియకుండా మనకి శత్రువులు పెరిగే అవకాశం కానీ, లేకపోతే మనం మాట్లాడే మాటల వల్ల కానీ వాళ్ళకి ఇబ్బంది కలగడం కానీ, ఇలాంటివన్నీ కూడా ఏర్పడే అవకాశము. ఆరోగ్య విషయాల్లో కొంచెం జాగ్రత్తలు వహించుకుంటూ ఉండాలి. అయితే మరి వీళ్ళకు కూడా శని భగవానుడు వక్రీకరించి ఉన్నా కూడా గురువు యొక్క అనుగ్రహం అనేది, అంటే ఓన్లీ ఇక్కడ మనం పర్టికులర్గా శని గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి మాట్లాడుతున్నాం కానీ ఇది ఒకటే బేస్ చేసుకోవడానికి లేదు. మిగిలిన వీళ్ళకి మళ్ళీ kanya rashi వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు గురు యొక్క గురువు నవమంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఆ పాజిటివ్ ఇచ్చే రిజల్ట్ అది అలానే ఉంటూ ఉంటుంది అది.
ఓకే.
సో ఇక్కడ షష్టమ స్థానం అంటే పంచమ స్థానం, సంతాన స్థానం. సంతాన విషయాల్లో కొంచెం వాళ్ళు అల్లరి చేయడం, చిన్నపిల్లలైతే మాట వినలేకపోవడం, లేకపోతే కుదురుండకపోవడం, లేకపోతే ఒకటికి పదిసార్లు అర్పించడం, లేదా వాళ్ళ వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా తల్లిదండ్రులు కొద్దిగా మానసికంగా ఇబ్బంది పడడం, లేదా కొంతమందికి ఏమవుతుందంటే దీంట్లో అందరికీ ఇలా ఉంటుందని కాదు, పంచమ స్థానంలో తెలివితేటలుగా ఉన్నాయి కాబట్టి వీళ్ళ యొక్క తెలివితేటల ద్వారా కూడా ఈ సంతానపరంగా కావచ్చు, వ్యవహారపరంగా ఉండే మార్పులు చేర్పులు చేసుకునే తెలివితేటలు కూడా ఏర్పడే అవకాశం అనేది ఈ kanya rashi వాడికి ఈ నాలుగున్నర నెలల కాలంలో వీళ్ళకి కనబడుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
అయితే ఇక్కడ మరి ఆరోగ్య విషయాల్లో కానీ చూసుకుంటే సహజంగా పాదాలు మనకి శని భగవానుడు కా పాదాలకి సంబంధించిన వాడు కాబట్టి అరికాళ్ళు మంటలు, లేదా పాదాల అరికాళ్ళల్లో మనకి ఈ వాటిని ఏమిటంటారు, నొప్పులుగా ఉండడం, నడవలేకపోవడం, ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి కదా.
ఓకే.
అలాంటి వాళ్ళు కాస్త ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త, అలాంటివి తిమ్మిర్లు కావచ్చు, నొప్పులు కావచ్చు, జాయింట్ పెయిన్స్ కావచ్చు, కొంతమంది పాదాలు వాపులు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా.
తిమ్మిర్లు రావడం అలాంటివి జరుగుతాయి. అవును.
సో అలాంటి విషయాల్లో జాగ్రత్త వహించుకుంటూ ఉండడం. అలాగే ఎవరితో మాట్లాడినా కూడా ప్రతి వాళ్ళు నా వాళ్ళే అనే దృష్టి కాకుండా, కాస్త ఏమైనా నమ్మకుండా వ్యక్తిగత వ్యవహారాలు అంటే వ్యక్తిగతంగా ఏదైనా మాట్లాడే పర్సనల్గా ఉండే విషయాలు తొందరపడి షేర్, అంటే ఇది వరకు షేర్ చేసుకోవడం వేరు, ఇప్పుడు షేర్ చేసుకోవడం వేరు.
తొందరగా ఎవరిని నమ్మద్దు.
అంటే శత్రుస్థానంలో వక్రీకరించాడు కాబట్టి కొంచెం మనంతట మన శత్రువుని పెంచుకోకూడదు కదా.
అవును. <chuckles> కరెక్ట్.
కాబట్టి అలాంటి వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉంటూ ముందుకు వెళ్ళు. సాధనా ప్రక్రియ ముఖ్యంగా సిక్స్త్ హౌస్ కూడా సాధనా స్థానంగా చెప్తాం కాబట్టి ఇక్కడ కంపల్సరీగా ప్రత్యేకించి కష్టపడాలి. మామూలుగా అయితే కష్టపడాల్సిన అవసరం అంటే షష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఇబ్బంది లేదు అని చెప్తారు చాలామంది. కానీ నిజంగానే ఇబ్బంది లేదు, కానీ వక్రీకరించి ఉన్నాడు కాబట్టి సాధనా స్థానం కాబట్టి అదేంటంటే సాధన అంటే సాధించడం, ఏదైనా పనిని ఎలా అయినా సాధించడం. సో కానీ ఇప్పుడు ఏమవుతుందంటే దాని బలం తగ్గుతుంది. సో దాని బలం తగ్గినప్పుడు మనం ఏం చేయాలి, ఇంకొంచెం ఎక్కువ మనం మనంతట పుషప్ చేసుకుని మనంతట మనం దాన్ని ఎక్కువగా సాధించడానికి ఇది ఏ రకంగా వెళ్తే ఈ పని అవుతుంది, ఎవరితో మాట్లాడితే ఈ పని అవుతుంది.
ఓకే. పుషప్ చేయాలి.
సో ఇలాంటి వ్యవహారాలన్నీ ఆలోచించుకుంటూ మనంతట మన ప్రయత్నపూర్వకంగా మనకి మనం మోటివేట్ చేసుకుంటూ ఉండాలి. నేను ఈ పని చేయాలి, ఈ టైం కల్లా కంప్లీట్ చేయాలి, ఈ లోపల పూర్తి చేయాలి, ఓ టార్గెట్ టార్గెట్ పెట్టుకుని ఆ టార్గెట్లో అన్నీ పూర్తి చేసుకుంటూ ఉంటూ ఉంటే దానికి మనకి దైవం కూడా మన తోడవుతూ ఉంటుంది.
అవుతుంది అవుతుంది అనుకో. తోడవుతుంది.
అంతేగాని నాకు బాగాలేదు కాబట్టి అవ్వదు, ఏ పని మొదలు పెట్టినా అని చెప్పి కూర్చుంటే అవ్వదు.
ఓకే.
దీన్ని దైవారాధనగా మార్చుకోవాలి. ఎలా మార్చుకోవాలి? గోవుకి కాస్త ఆకుకూరలు, బుధుడు కాబట్టి ఆకుకూరలు కూడా, అలాగే శని భగవానుడు పంచమ షష్టమాధిపతి అయ్యాడు కాబట్టి మనం ఏదైనా ఆవుకు పెట్టేదంటే చిటికెడు అంటే చిటికెడు, ఎక్కువ కాదు, ఒక్క చిటికెడు నల్ల నువ్వులు.
ఓకే.
ఇప్పుడు బియ్యం అవి పెట్టామనుకో, ఒక చిటికెడు నల్ల నువ్వులు, దాంట్లో దాంట్లో అయినా పెసలు వేసి నానబెట్టి పెట్టిన ఒక చిటికెడు నల్ల నువ్వులు కలిపి దాంట్లో పెట్టడం.
అవును.
నల్ల నువ్వుల నూనెతో మనకి దీపారాధనలు ఓన్లీ దీంట్లోనే కుం మన పెంకు ప్రమిదలు ఉంటాయి కదా, ఏదో వెండి ఇంట్లో ఇత్తడి కాకుండా పెంకు ప్రమిదలు మట్టి ప్రమిదలు ఉంటాయి కదా, వాటిల్లో పెట్టడం.
అవును. మట్టి ప్రమిదలు. ఓకే.
వాటిల్లో పెట్టి బెల్లం ముక్క నైవేద్యం పెట్టడం. అంటే బెల్లం ముక్క కాకికి చాలా ప్రీతి కాబట్టి ఆ బెల్లం ముక్క నివేదన చేయడం.
ఓకే.
ఆ నివేదన చేసిన బెల్లం ముక్కని మనం ఎక్కడైనా గుళ్ళలోనే దీపం పెట్టినా సరే, ఎక్కడైనా గోడ మీద ఏదైనా పెడితే ఏదో కాకు ఏదో తీసుకుని వెళ్ళిపోతుంది, లేదా చీమలు పట్టేస్తాయి. అలా చేయడం అలా చేయడం ద్వారా అలాగే శనివారాలు మామూలు సహజంగానే ఈ ఉన్న సమయంలో వక్రీకరించిన సమయంలో నియమాలు పాటించడం.
ఓకే.
ఎందుకంటే ఇలా చేయడం ద్వారా సంతానకారకుడు కూడా ఆయనే కాబట్టి కాస్త పిల్లలు మాట వినడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
ఓకే.
సాధ్యమైనంత వరకు శనివారం నాడు ప్రతిరోజు కూడా మూడు సార్లు hanuman chalisa చదువుకోవడం.
ఈ నాలుగున్నర నెలలు కూడా ప్రతిరోజు రోజుకు మూడు సార్లు hanuman chalisa చదువుకోవడం, పొద్దున్నైనా సాయంకాలం అయినా సరే ఎప్పుడు వీలైతే అప్పుడు చదువుకోవడం. మంగళవారాలు వీలైతే ఎర్రటి పూలతో మన ఆంజనేయ స్వామికి, అంటే కస్తూరి రంగు పూలు అందరికీ దొరకవు, కాషాయ రంగు అందరికీ దొరకవు కాబట్టి ఎర్రటి పూలతో స్వామివారిని ఆరాధన పూజించడం ఇలాంటివి చేయడం ద్వారా కొంత చెడు ప్రభావం అనేది తగ్గుతుందమ్మా.
ఓకే. అవును. పూజించడం. ఓకే.